లక్ష్మీ వంటింటి రుచులకు స్వాగతం అండి. ముత్యాల హారతి వత్తి అండి. మనం దీ రోజు దీపారాధన చేసుకున్నప్పుడు ఇట్లా ముత్యాలలాగా చేసుకొని హారతి ఇస్తే అమ్మవారికి బాగుంటుందండి. ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఇలా పత్తి గింజ తీసుకొని ఇలా చేసి పెట్టుకోవాలి పలసంగా. ఏమైనా నలకలుంటే తీసుకొని పెట్టుకున్నానండి. ఇంకేడన్నంటే చేసేటప్పుడు తీసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. ఇలా సమానంగా కొంచెం కొంచెం ఇలా ఇలా తీసుకోవాలండి. కొంచెం పాలు తీసుకొని మనము ఇలా చేసుకున్నామంటే వచ్చేస్తుంది. ఇలా ఇట్లా కొద్దిగా పాలు తీసుకోండి. అలా అట్లా అండి, ముత్యాలలాగా ఇట్లా వచ్చేస్తాయి. ఇట్లా సన్నగా చేసుకోవచ్చండి, మరి పెద్దగా చేసుకోవచ్చు, మన ఇష్టం, మనం ఎలానైనా చేసుకోవచ్చు. ఇట్లా కొంచెం తీసుకొని అది ఇది ఇలా ఇలా మడుచుకోవాలి. ఇలా అప్పుడు మనం మళ్ళీ ఇది కూడా కొద్దిగా ఇలా అనుకొని ఇంకా తొమ్మిది ఇలాగే చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని అన్నీ సమానంగా ఇలా చేసుకోవాలండి. ఇలా పెట్టుకోవాలి. ఇలా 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 తొమ్మిది ఇలా పెట్టేసేసుకొని ఇలా ఇలా ఒక దారం కట్టుకుందాము. తీసుకొని లెవెల్గా పెట్టుకొని ఇలా దారం గట్టిగా ఇలా ముడేసేసుకోవాలి.
ఇలా ఇలా ముడేసేసుకొని ఇలా తిప్పుకొని రెండు వరుసలు గట్టిగా ఉండాలని ఇలా పూల దారం కడతాం కదా, అలా కట్టేసేసుకోవాలి. ఆ ముడైనా వేసుకోవచ్చు, ఇలానైనా కట్టుకోవచ్చు అండి. ఇంకా మనం బిర్రుగా ఉండాలని కట్టడమే. ఇంకా ఇంతవరకు కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకుందాం. మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు. మళ్ళా దూది తీసుకుందాము. కొంచెం ఇట్లా లెవెల్గా దూది తీసుకొని చాలా అలకలండి చేయటం చేసుకోవటం. ఇలా కొంచెం పాలు తీసుకుంది చేతికి రాసుకొని పాలు ఇలా కొద్దిగా అట్లా తడుపుకుంటే చాలండి. పాలు ఇలా చేసుకోవాలి. అప్పుడు తొమ్మిది తొమ్మిది చేసాం కదా, ఇలా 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 వస్తుందండి. ఇలా అప్పుడు ముత్యాల హారతి ఇట్లా చేసుకొని ఒక ప్రేమదల పిండి దీప పిండి చేసుకొని దీపం పెట్టుకొని వేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇది ఇంత ముందు చేశాను. ఇది కొద్దిగా లావు తీసుకున్నాను, ఇది సన్నం తీసుకున్నానండి, అంతేను. చూడండి, ఇట్లా ముత్యాల వేసుకొని ప్లేట్లో పిండి దీపం పెట్టుకొని ప్రేమిదల పిండి దీపం చేసుకొని పెట్టుకొని ఇలా చేసుకొని దీపారాధన చేసుకున్నామంటే మన ముత్యాల హారతి అమ్మవారికి ఇచ్చినట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసాటైనా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా చుట్టూరు వేసుకోవచ్చు. మనం ఒక్కోసారి దీపారాధన చేసిన ముత్యాలు పగడాలు వేసి హారతిస్తాము కదా, అలా బాగుంది కదండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.